ప్రధాన కారకుడైనటువంటి మా అందరి గుండె ధైర్యం మా పెద్దన్న పృథ్వీరాజన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, నిజంగా తన పాటల్ని ఒక పుస్తక రూపంలో, పుస్తకాలు చదివే పరిస్థితి తక్కువైపోయింది సమాజంలో ఇప్పుడు. కానీ వాటిని డిజిటల్ రూపంలో, ఆడియో వీడియోల రూపంలో బయటికి తీసుకురావాలన్నటువంటి ఒక నూతన ఆలోచనతోటి ఈ పాటల్ని బయటికి తెస్తున్నందుకు, ప్రధానంగా ఆ పంచాయతీ పాటను, పంచాయతీ వచ్చిందిరా పల్లెోడా అని చెప్పేసి ఆ పాటలు ఆ రోజు మాకు పాడి వినిపిస్తుండే సారు. ఆ పాట పాడినందుకు మా నల్గొండ గద్దర్ నరసన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా అద్భుతంగా గొప్పగా పాడిన నరసన్న కూడా గట్టిగా చప్పట్లు కొడదాం నరసన్న కూడా. అట్లాగే మా మాటల తిరుపతి అన్న కూడా ఒక అద్భుతమైన పాట. అంటే నిజంగానే తెలంగాణ ఉద్యమ పోరుకు ఒక తల్లివేరు లాంటి వాడు ముచ్చర్ల సత్యనారాయణ సారు, దీంట్లో ఎలాంటి అనుమానం లేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అట్లా ముచ్చర్ల సత్యనారాయణ గురించి ఎంత చెప్పినా తక్కువనే. నేను ప్రధానంగా ఒక అంశాన్ని ప్రస్తావించి తల ఒక పాట ఒక పల్లవి చరణం పాడి మేము సెలవు తీసుకుంటాం. తెలంగాణ ఎట్లొచ్చింది? తెలంగాణ రాకముందే ఆంధ్ర తెలంగాణ కలపాలన్న కుట్రను పట్టింది ఎవరు? ఒక కళాకారుడు, అది ముచ్చర్ల సత్యనారాయణ గారు. గట్టిగా సపోర్ట్లు కొట్టాలన్న. కళాకారుడికి స్వార్థం లేదు, నిజాయితీగా లోడు కళాకారుడు. ఆ నిజాయితీతోటి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినోడు కళాకారుడు, కవి, కళాకారుడు, రచయిత. అట్లా ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అంటూ పాటలు రాసి సీమాంధ్ర పెత్తనాన్ని ఆ రోజు ఎదిరించిన వాడు ముచ్చర్ల సత్యనారాయణ సార్. ఇక కాలక్రమంలో ఎమ్మెల్యే అయి, మంత్రి అయి, దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతున్న టైంలో కేసీఆర్ గారు బయటకు వచ్చి పార్టీ పెట్టిన టైంలో అప్పుడు ముచ్చర్ల సత్యనారాయణ కూడా ఆ పార్టీ ఏర్పాటయ్యే క్రమంలో తను కూడా ఒక భాగస్వామిగా ఉన్న సందర్భం ఉండే. మాటల తిరుపతి పాటలు రాసింది కదా, ఒక లైన్ రాసింది చూడండి. ముక్కుసూటి మనిషి, ముక్కుసూటి మనిషి, ఏ మాట అంటే పడని మనిషి ముచ్చర్ల సత్యనారాయణ సార్. అప్పటికే జై తెలంగాణ పత్రిక వారు రిజిస్ట్రేషన్ చేసినటువంటి జై తెలంగాణ పత్రిక పేరు మీద అక్రమంగా ముచ్చర్ల సత్యనారాయణ గారికి కానీ వాళ్ళ కుమారుడు మా అన్న పృథ్వన్నకు కానీ ఎలాంటి సమాచారం లేకుండా చందా బుక్కులు కొట్టించి ఆ పార్టీ పెద్దలు పైసల వసూలకు పాల్పడ్డప్పుడు మా పరువు తీసినావు కదరా అని చెప్పేసి, నీ పార్టీ వద్దు నీ కథ వద్దు అని చెప్పేసి బయటకు వచ్చినటువంటి ఒక నిక్కచ్చి నిజాయితీ గల ధిక్కార స్వరము ముచ్చర్ల సత్యనారాయణ సారు. నీ కోసం నీ ద్వారా వచ్చే పదవులు మాకు అవసరం లేదు, నిజాయితీగా పనిచేస్తాం తెలంగాణ కోసం అని చెప్పేసి ఆ రోజు నిలబడ్డాడు ముచ్చర్ల సత్యనారాయణ సార్. నిజంగా ఆయనతో సావాసం ఉండడం వల్లనేమో, ఆయనతో మేము కలిసి ఉండడం వల్లనే ఇలా తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధాన కారణం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
ఉన్నది ఉన్నట్లు మాట్లాడే పరిస్థితి మేము నేర్చుకున్నాం. అందుకనే కేసీఆర్ గారు నిమ్మరసం ఖమ్మం జైల్లో ఉండి నిమ్మరసం తాగినప్పుడు నిమ్మరసం కాదు మా నెత్తురు తాగమని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ రూమ్లకు తాళాలు వేసుకొని మా పల్లెలనే ప్లేట్లనే మేము డప్పులుగా చేసుకుని రోడ్ల మీదకి వచ్చి జై తెలంగాణ, ఖబర్దార్ కేసీఆర్ ఎట్లా తెలంగాణ ఉద్యమాన్ని విరమిస్తామని చెప్పేసి మేము కదా తెలంగాణ ఉద్యమాన్ని భుజానికి వేసుకున్నది. ముచ్చర్ల సత్యనారాయణ సారు చేసిన ప్రయోగశాలలో మేము ఆ బిడ్డలుగా నేర్చుకున్న ఒక పాఠకులుగా, మేము నేర్చుకున్న ఒక విద్యార్థులుగా ఆ రోజు నిజాయితీగా నిలబడ్డాం కాబట్టే తెలంగాణ ఉద్యమం ఒక కొత్త రూపాంతరం తీసుకుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అప్పుడే కదా నిజమైన తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. ప్రజల విశ్వాసం చూరగొన్నది అప్పుడే కదా, అప్పటి నుంచి మొదలైంది. 52లో ముచ్చర్ల సత్యనారాయణ సార్ ఒక కవిగా, ఒక గాయకుడిగా పాటలు పాడుకుంటూ గ్రామాలు తిరిగిండు. నాకు చెప్పేది ఎల్లన్నా పాట గొప్పది, ఈ పాటతోటే ప్రజలకు వెళ్ళాలి. కులం గొప్పది, ఆ కులాల ఐక్యత గొప్పది, ఆ కులాల ఐక్యం చేయడానికి ముందుకోవాలని చెప్పిండు ముచ్చర్ల సత్యనారాయణ సార్. అదే పాట ఇలా తెలంగాణ రావడానికి కారణమైందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా సోదరుల. ఇంతమంది కవులు కళాకారులు గజ్జగట్టి పాట పాడి ధూమ్ధాం వేదికలై తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రు తొలగించి రాష్ట్రం రావడానికి కారణమైంది కూడా కవులు కళాకారులే, దీంట్లో అతిశయోక్తి కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అంటే ఆ రోజు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ వ్యతిరేకంగా పోరాటం చేసింది కవులు కళాకారులే. దాని తర్వాత గద్దర్ తరం, ప్రజానాట్య మండలి, రకరకాలుగా అరుణోదయ విమలక్క లాంటి వాళ్ళు, అలాగే కవులు కళాకారులందరూ కూడా తెలంగాణ ఉద్యమానికి గజ్జగట్టి పాట పాడి నిలబడ్డం కాబట్టి రాష్ట్రం వచ్చింది. దీంట్లో ఎలాంటి అనుమానాలు లేవని చెప్పేసి తెలియజేస్తూ ఆ పాటగాళ్ళుగా మేము ఇలా చాలా గర్వంగా భావిస్తూ ఉన్నాం. కానీ పాటగాళ్లకు మిగిలింది ఏముంది అని చెప్పేసి చాలామంది బయట ప్రశ్నిస్తున్నారు. పాటగాళ్లకు మిగిలింది ఏముంది? గత ప్రభుత్వము పాటగాళ్లను కొంతమంది ఉద్యమంగా సారథిలో కళాకారులుగా ఉద్యమ కళాకారులుగా ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్తే ఆ రోజు ఉన్నటువంటి ఒక పాటగాడు దాని చైర్మన్గా ఉండి ఆ ఉద్యోగాలు నమ్ముకునే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం ఆ సారథిని సంస్కరించడం, ఆ సంస్కరిస్తూ మొన్ననే ఒక 10 మందిని, ఒక 10-15 మందిని కౌలు కళాకారుని గౌరవ సలహా సభ్యులుగా ఎన్నుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదో పరిణామం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కానీ నిజంగా కౌలు కళాకారులకు న్యాయం జరగకపోతే ముచ్చర్ల సత్యనారాయణ సార్ చేసిన త్యాగానికి గుర్తింపు ఉండదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. 9 మందికి ఆ రోజు గుర్తించినట్టుగానే ఎక్కడ పొరపాటు జరిగిందో నాకు తెలియదు కానీ, గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళు కూడా మొన్న ఈ ప్రభుత్వంలో కూడా కొంత లబ్ధిదారులు అయ్యారు. మరి ఎలాంటి లబ్ధి పొందకుండా నిక్కచ్చిగా నిజాయితీగా తెలంగాణ ఉద్యమ ధిక్కార స్వరమై నిలబడ్డ మా ముచ్చర్ల సత్యనారాయణ సార్ కూడా ఆ గుర్తింపు రావాలి కదా ఈ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా సోదరులారా. గత ప్రభుత్వం గుర్తించదు, ఎందుకంటే గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా నికార్సుగా నిలబడి కొట్లాడినవాడు ముచ్చర్ల సత్యనారాయణ సారు. గత ప్రభుత్వాన్ని విభేదించిన వాడు మా పృథ్వన్న కూడా గత ప్రభుత్వాన్ని విభేదించిన వాడు. కానీ గత ప్రభుత్వాన్ని విభేదిస్తూ ప్రజల్లో ప్రజా చైతన్యం తీసుకొచ్చిన తర్వాత ఒక నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ నూతన ప్రభుత్వం కూడా మర్చిపోతే ఎట్లా ముచ్చర్ల సత్యనారాయణ సార్ త్యాగాన్ని? కాబట్టి ఈ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ సీతక్క గారు మంత్రి గారు ఉన్నారు, మా సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి గారికి మేము ఒక కవులు కళాకారుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాకు ఆద్యుడు ఈ తెలంగాణ గడ్డ మీద మేము గద్దరను చూసి పాటలు పాడి నేర్చుకున్న వాళ్ళము. గద్దరన కంటే ముందు 52లోనే ఒక విద్యార్థి నాయకుడిగా పాటలు రాసి పాడి ఈ తెలంగాణ ఉద్యమంలో ఒక ఉవ్వెత్తున ఒక భాస్వర స్వరంలాగా మండిన ముచ్చర్ల సత్యనారాయణ సార్ గురించి విన్నాము. వినుడే కాదు, ఆయనతో కలిసి నడిచే అదృష్టం దక్కింది మాకు. ఆయన నిజాయితీగా నిలబడ్డ వ్యక్తి. ఒక మాట చెప్తుండే, మాకేముండే ఎల్లన్నప్పుడు ఒకటే దోతి ఉంటుండే, రాత్రి వచ్చి పిండుకొని ఆరేసుకుంటే మళ్ళీ తెల్లారి అదే కట్టుకొని మేము కాలేజీకి వెళ్ళేది. సైకిల్ మీద వెళ్ళి లా చేసిన ఎల్లన్న సైకిల్ మీద వెళ్ళేది సారు. ఆయన లా కోర్సు మొత్తం సైకిల్ మీద చేసిండు. దాని తర్వాత పంచాయతీలో ఎన్నుకోబడ్డ తర్వాత ఏమి లేకపోతే అరే ఇంత పెద్ద సార్కు ఏం లేదు అని చెప్పేసి అక్కడున్న వాడే ఉండబడే వాళ్ళందరూ కూడా కలిసి ముచ్చర్ల సత్యనారాయణ సార్ మీద గౌరవంతో తలా ఆయన డబ్బులు చందాలేసుకొని ఒక బండి ఒక జీపు కొనిచ్చారు సత్యనారాయణ సార్కి. ఎలాంటి స్వార్థం లేదు, సంపద కూడబెట్టుకోవాలన్నటువంటి ఆశ లేదు, ప్రజలే శ్వాసగా బతికినటువంటి ఒక నిస్వార్థమైనటువంటి వ్యక్తి ముచ్చర్ల సత్యనారాయణ గురించి, ఆ సార్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. అందుకనే సారు మాటల్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమం జరుగుతున్న కాలక్రమంలో నిజాయితీ గల ఉద్యమాన్ని రికార్డ్ చేయాలని చెప్పేసి అప్పుడు ఒక పుస్తకం వేసినప్పుడు ఓ యుద్ధం అని దానికి పుస్తకం పేరు పెట్టి ఓ యుద్ధం అని చెప్పేసి పుస్తకం రాస్తే ఆ పుస్తకంలో ముందు మాటగా సారు ముందు కూర్చొని విమలక్క అక్క అక్క ఒక్క నిమిషం దా.
అందరికి వేదిక మీద అందరికీ క్షమించాలి. ఇక అక్క టైం అవుతుంది, ఉరుకుతుంది నా బండి.